హాయ్ అందరికీ. నేను వచ్చేసానండి చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సో ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఏంటి బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే దేవుడి దగ్గర దీపం పెట్టి 1 వీక్ అయిందండి. ఎందుకంటే మా ఇంట్లో పక్కన మా ఆడబిడ్డ కొడుక్కి అమ్మవారు పోసిందనమాట, అమ్మ స్మాల్ పాక్స్. సో అందుకని ఇంట్లో దీపాలు పెట్టకూడదు అన్నారు. సో అందుకని మళ్ళీ 1 వీక్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి థర్స్డే అనమాట. థర్స్డేని క్లీన్ చేసేసుకుంటే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే మనం హ్యాపీగా దీపాలు పెట్టేసుకోవచ్చు. సో నేను థర్స్డే అయితే బాగా క్లీనింగ్ చాలా రోజులు అయింది కదా, అన్నీ రిమూవ్ చేసేసి క్లీన్ చేస్తున్నాను. దేవుడు చిన్నదండి మాది, దేవుని రూమ్ అయితే కాదు, చిన్నగా ఒక హాల్లోనే దేవమూల అదే దేవుని మూల ఏదో అంటారు కదా, అక్కడ దేవుణ్ణి పెట్టుకున్నాము. సో పెద్ద ఇల్లు అయితే కాదు, 2 రూమ్స్ ఉంటాయి. ముందర వరండా అయితే కాంపౌండ్ వాళ్ళు పెద్దగా ఉంటుంది, ప్లేసెస్ చాలా ఉంది. ఆ పక్క మా అత్తయ్య వాళ్ళు 2 రూమ్స్లో ఉంటారనమాట. సో ఇదండి. సో ఒక లైక్ ఇవ్వచ్చు కదా, నా ఏమైనా thank you అంటే thank you so much. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను 6000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నందుకు. ఇవంతా మీ హెల్ప్ లేనిదే నేను ఇంత సక్సెస్ అయితే కాలేను. నా ఛానల్ మానిటైజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కొంతమంది చాలా హెల్ప్ చేశారు. Thank you so much వాళ్ళందరికీ. సో ఇదండి నీట్గా. నాకు అందరూ పెయింటింగ్ వేసుకోవచ్చు, పెయింట్ వేసేసుకోవచ్చు కదా, ముగ్గు వేసేసుకోవచ్చు కదా అంటారు. నాకు అలాంటివన్నీ ఇష్టం ఉండదు. నాకు ఇలానే న్యాచురల్గానే యాక్చువల్గా పేడతో అలికి ముగ్గు వేసేదాన్ని ఎవ్రీ వీక్. బట్ ఈ వీక్ తీసుకురమ్మంటే పాప వెళ్ళలేదనమాట. అందుకోసం నేను పసుపుతోనే అలికేసి పసుపు వేసుకొని కిందంతా బాగా నీట్గా అలుక్కునేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. సో ఏదైనా కానీ ఇలా పచ్చ <laughs> నీట్గా కలకలలాడుతూ ఉంటేనే బాగుంటుందండి. ఇంట్లో కూడా మనం దీపం పెట్టుకుంటేనే ఆ ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. లేకపోతే ఏదో ఒక దిగులుగా, ఏదో కొన్ని ఇబ్బందుల్లో ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాము. సో చిన్న సలహా ఏంటంటే, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా దేవుని దగ్గర మాత్రం ఒక 5 minutes బయట చెప్పుకునేదేదో ఆ దేవునికే చెప్పుకుంటే మన ప్రాబ్లం ఆయన వింటాడు, ఖచ్చితంగా వింటాడు. అదే బయట చెప్పుకున్నారనుకోండి, ఊరికే వాళ్ళు ఇంకొకరు చెప్పుకొని నవ్వుకోవడం తప్ప మనకైతే యూజ్లెస్ అనమాట అవన్నీ. సో నేనైతే అదే చేస్తున్నాను. ఇంతకుముందు అయితే నా ఫ్రెండ్స్కో ఎవరికో చెప్పుకునేదాన్ని, బట్ ఇప్పుడైతే జస్ట్ ఏదొచ్చినా ఆయన దగ్గర పోవడం, ఒక ఏడుపు ఏడ్చడం. అలానే ఎలా ఉంది నా ముగ్గు, ఎలా ఉందో కామెంట్ చేయండి, దానికి ఒక లైక్ ఇచ్చేసేయండి. నాకు తిప్పుడు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. మ్యాక్సిమం ఇలాంటివి వేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు ఇంకా పీట ఉంది, దేవుళ్ళని ఆ పీట మీదే పెడతాను అనమాట. సో అందుకు అరుగులాగా కట్టలేదు నేను, అందుకే పీట. ఈ పీటకు ఒక ఇది ఉందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, నా బెస్టీ అంటారే, తను నాకు చేయించాడనమాట, బావాజాన్ అనేసి. తను కార్పెంటరు. నా కోసం నేను ఇట్లా ఊరికి వచ్చేస్తున్నాను, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తాను అనేటప్పుడు నేను అడిగాను అనమాట, నాకు ఇట్లా కావాలి అనేసి అడిగితే తను జస్ట్ నాకు తెలిసి ఒక 1 అవర్లోనే తను చేసి తీసుకొచ్చాడు అనమాట పీట. తను వేరే ఫ్యాక్టరీలో జాబ్ పనిచేస్తాడు, కార్పెంటర్ వర్క్. సో తను తీసుకొచ్చాడు. 2 ఫీట్ పైన ఉంటుంది, 2 అడుగులు ఉంటుంది. సో బాగా దీనికి కూడా పసుపు పూసుకొని, పసుపు కుంకుమ పెట్టేసుకొని నెక్స్ట్ అంతా అలాగ అకిరాని హెల్ప్ అడిగితే తనేమో రానంటుంది. అన్ని దేవుని పటాలన్నీ తీసి పక్కన పెట్టా, నేను పిలుస్తున్నాను అకి జస్ట్ హెల్ప్ చేయొచ్చు అనేసి. తను ఏదో వర్క్లో ఉంది, తనకు చెయ్యి కొంచెం బాగాలేదండి. పిక్స్ యాడ్ వద్దులేండి, పిక్స్ మళ్ళీ ఎందుకు, మళ్ళీ <laughs> అదొక ఇష్యూ అవుతుంది మళ్ళీ. ఇంకేంటండి, మీరు ఎలా ఉన్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్సే రావట్లేదు, లైక్ వ్యూస్ వస్తున్నాయి కానీ కామెంట్స్ రావట్లేదు, లైకులు రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తేనే 3 months monetization అయింది కానీ నాకు ఇంతవరకు I mean first payment కూడా తీసుకోలేదు. వ్యూస్ ల్యాక్స్లో వస్తే మనకేమన్నా వేలల్లో వస్తుందేమో నాకైతే తెలియదు, బట్ చూద్దాం. మంచి కంటెంట్ దొరకట్లేదండి, దొరికేది కాదు, టైం దొరకట్లేదండి నాకు. టైం దొరికితే పల్లెకి వచ్చేసాం కాబట్టి నాకు వైఫై ప్రాబ్లం వచ్చేసి లైవ్లు కూడా నేను చేయలేకపోతున్నాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. నా లైవ్ ఒకవేళ నా వీడియోస్ ఏమన్నా చూసినా, నా లైవ్ కనిపించినా జస్ట్ ప్లీజ్ వచ్చి ఒక 5 minutes ఉండి హాయ్ చెప్పేసి కావాలంటే వెళ్ళిపోండి. ఇది నా తరఫు నుంచి రిక్వెస్ట్ అనమాట. సో ఇక్కడైతే పద్మ ముగ్గు వేస్తున్నానండి. యాక్చువల్గా పద్మ ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ వేసి పెట్టేదాన్ని. లాస్ట్ వీక్ కుబేర ముగ్గు వేశాను కాబట్టి ఈ వీక్ పద్మం వేస్తున్నాను. సో మీరు ఇలానే చేసుకుంటారా? మీరు ఎలా చేసుకుంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో, ఏ ఊర్లో అయితే చూస్తున్నారో ఆ ఊరి పేరు కొంచెం కామెంట్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటారో వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా అయినా చిన్న కామెంట్ ఒక లైక్ ఇచ్చి నన్ను ముందుకు పంపిస్తారని కోరుకుంటున్నాను. సో సుత్తి కొట్టేస్తున్నాను ఏమనుకుంటున్నారా? ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉంది, సౌండ్స్ ఏం లేకుండా, అందుకే నేను వాగుతున్నాను. ప్లీజ్ ఏమనుకోకండి. ఈ చిన్న మినీ వ్లాగ్తోనే నెక్స్ట్ టైం నుంచి నేను డిఫరెంట్ డైలీ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందరూ పెడుతున్నారు కదా అలా అని, బట్ ట్రై చేస్తాను. ఇంట్లో సపోర్ట్ లేదండి. ఇంట్లో ఈవెన్ లైవ్ పెట్టుకోవాలన్న వీడియోస్ కన్నా యాక్సెప్ట్ చేయట్లేదు యాక్చువల్గా. అందుకోసమే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా నేను నా వర్క్ నేను చేసుకుంటున్నాను. సో ఇదండి. ఎలా ఉంది నా ముగ్గు, పద్మ ముగ్గు ఎలా ఉంది ప్లీజ్ కామెంట్ చేయండి. అసలు నా టైం అయితే ఎలా నడుస్తుందంటే అన్లక్కీ అంటారే ఆ టైప్లో. చూసారా అన్లక్కీ అనగానే నాకు ఎంత సూపర్గా ఉంది కదా, ఎంత కలకలలా ఉంది కదా. మా బాబా నా ఫేవరెట్ గాడ్ అండి బాబా వెంకటరమణ స్వామి. నాకు వెంకటరమణ స్వామి మిరాకిల్ అయితే నా వీడియోస్లో ఉంది చూడండి. అసలు నిజం అంటే నిజం, నాకు గూస్ బంప్స్ వస్తాయి ఇప్పుడు తలుచుకున్న. ఆ మిరాకిల్ నాకు తిరుమలలో జరిగిందనమాట. ఆ వీడియో కావాలంటే నా ఉంది చూడండి. దాని తర్వాత ఆ పూజ అంతా I mean ఆ గది అంతా క్లీన్ చేసిన తర్వాత దేవుడి దగ్గర చిన్న ప్లాంట్ అండి, అక్కడ ఒక ఇది చామంతి చెట్లు అంట కదా, వైట్ కలరు, అవి వేరే కుంపట్లు అంటే అది ఆయిల్ can, అది కట్ చేసి దానిలో వేస్తున్నాను.
ఎందుకంటే మల్లి చెట్టు ఒకటి వస్తుందండి, చిగురించింది. ఇవన్నీ అడ్డం ఉన్నాయన్నమాట. ఎండ తగలకపోతే మల్లి చెట్టు రాదనేసి అక్కడి నుంచి తీసేసి ఈ ఆయిల్ క్యాన్లకి అయితే చేంజ్ చేసేస్తున్నాను. ఇదండి చిన్న మినీ వ్లాగ్. బాయ్.